సైలెంట్.
సార్ ఒక్కసారి సార్ దయచేసి సార్.
కర్నూలు ఈరోజు Kurnool photography, videography, designers, editors, allied services association కి ఇలా రావడం, కర్నూలుకి రావడము, ఫోటోగ్రఫీ అసోసియేషన్ని, కర్నూలు ఫోటోగ్రఫీ అసోసియేషన్ని కలవడం, మీ అందరినీ ఇలా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక ఆత్మీయ సమ్మేళన సభ. దీనికి అతిథిగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా మిత్రులైనటువంటి లక్ష్మీనారాయణ డైరెక్టర్, తర్వాత నా ఇంకొక మిత్రులు విశ్వ విశ్వనాథ్, వీళ్ళు కూడా అతిథులుగా రావడం జరిగింది. చాలామంది సభ్యులతో నేను కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం. Thank you. Thank you.
ముఖ్య ఉద్దేశం ఏం సార్ ఈరోజు రావడానికి?
ఆత్మీయ అంటే కర్నూలు ఫోటోగ్రఫీ అసోసియేషన్ వాళ్ళ ఆత్మీయ సమ్మేళనంలో నేను ఒక పార్ట్ కావడం, అంటే వాళ్ళతో పాటు అంతే, అంతే. అంటే ఇన్ జనరల్.
భోజనాలు ఇక్కడికే తీసుకురావాలన్నా?
తర్వాత అంటే నేను ఎక్కడ మా ఏ సభకు వెళ్ళినా, ఎలాంటి కార్యక్రమాలకి వెళ్ళినా కూడా ఒక నా నుంచి అంటే పంచభూతాలకి ఏదో ఒక మన కంట్రిబ్యూషన్ ఉండాలనేసి నా అభిప్రాయం, పర్యావరణాన్ని కాపాడాలనేసి కూడా నా అభిప్రాయం. కాబట్టి అందులో భాగంగా కొన్ని చెట్లు కూడా నాటడం జరిగింది. అంతే.
ప్రకృతి పర్యావరణం.
తర్వాత అలాగే అంటే ఇది ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ కాబట్టి, అంటే ఒక ఈ అసోసియేషన్కి ఏదో ఒక బలాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో కోనేరు సంస్థ, అచ్చంపేటలో ఉన్న ఒక కోనేరు సంస్థతో ద్వారా మన కర్నూలు ఫోటోగ్రఫీ అసోసియేషన్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన తర్వాత మున్ముందు మన కర్నూలు ఫోటోగ్రఫీ అసోసియేషన్ కావాల్సిన బలాన్ని చేకూర్చడానికి ఒక మంచి ప్రోగ్రామ్, అంటే కోనేరు సంస్థ ద్వారా కోనేరు సంస్థ యొక్క సహకారంతో మంచి ప్రోగ్రామ్ని కూడా మనము నిర్వహిద్దామనేసి నిర్వహించాలనేసి, అలాగే ఫోటోగ్రాఫర్కి మన ఫోటోగ్రా మన డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అయిన విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఒక వర్క్షాప్ని కూడా ఏర్పాటు చే చేయడానికి వాళ్ళు సముఖంగా వాళ్ళ సముఖతను ఏర్ తెలియజేశారు. కాబట్టి ఈ రెండు మీటింగ్స్ నేను కర్నూలు ఫోటోగ్రఫీ అసోసియేషన్ ప్లస్ కోనేరు సంస్థ ఆధ్వర్యంలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేస్తే మున్ముందు మీకు మంచి ఒక మీ సంస్థకి, మీ అసోసియేషన్కి మంచి బలాన్ని బలం చేకూరుస్తుందని నా అభిప్రాయం.
గడ గడబెట్టండి. చిల్కే.